Hi guys, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో అయితే చక్కగా ఈజీగా చేసుకునే Tomato బెల్లం రసం అయితే చూపిస్తున్నాను. ఎప్పుడైనా నాన్ వెజ్ లాంటి కర్రీస్ తిన్నప్పుడు ఒక రెండు ముద్దలు సపరేట్గా ఇలా రసంతో తిన్నామంటే ఎంతో సంతృప్తిగా తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక ఎప్పుడన్నా పొట్ట బాగా హెవీగా అనిపించినా ఇలాంటి రసంతో అడ్జస్ట్ చేసుకున్నామంటే పొట్ట కూడా లైట్గా అయిపోతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి రసం చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక టూ టొమాటోస్ తీసుకొని వాటిలో గింజలు తీసేసి కట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను సన్నగా. మేమైతే ఈ రసం చాలా వరకు నైట్ టైం ప్రిపేర్ చేసుకుంటాము. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం. మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటోల్ని వేసి ఈ విధంగా అయితే ప్యూరీలా అయితే చేసుకుంటున్నాను. ఆ తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసేసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకోవాలి. మేము రసంకి ఇలాంటి గిన్నెలే పెట్టుకుంటాము. ఇలాంటి గిన్నెలో రసం చేస్తేనే చేసిన ఫీలింగ్ వస్తుంది. ఇక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వగానే కరివేపాకుని వేసేద్దాం. నెక్స్ట్ వచ్చి ఎండుమిర్చి కూడా యాడ్ చేసి పోపు దినుసులు అన్నీ వేసేసేయాలి. కాస్త పోపు మాడింది ఏమనుకోకండి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసి అది చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇక ఆ వెంటనే Tomato ప్యూరీ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు రసం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మంచి టేస్ట్ అయితే వస్తుంది దీనికి. అలాగే ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా అయితే దంచేసుకుందాం. ఈ వెల్లుల్లి రెబ్బలు దంచి వేసామంటే స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. ఈ రసంకి మెయిన్ హైలైట్ ఈ వెల్లుల్లి రెబ్బలనే చెప్పాలి. ఇక అవి దంచి పక్కకు పెట్టుకున్నాక బెల్లం ఒక స్పూన్ అయితే యాడ్ చేసి ఒకసారి అంతా కలుపుకుందాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేద్దాం.
ఇవి యాడ్ చేయంగానే ఆ అరోమా వస్తుందండి, అబ్బా చాలా బాగుంటుంది. ఇప్పుడు కాసింత ధనియా పొడి కూడా యాడ్ చేసి ఒక్కసారి అంతా కలిపినామంటే Tomato బెల్లం రసం అయితే రెడీ అయిపోతుంది.
నీవేనట సుందరి, నేనే నువ్వంట, చూడని నీలో నన్నంట.